తెలంగాణ సాంస్కృతిక రాజధాని ఓరుగల్లు పట్టణం అయితే, ఆ ఓరుగల్లులో అద్భుత దివ్య ఆనంద స్వరూపంతో జగత్తును భద్రంగా భద్రమయం చేస్తున్నటువంటి భద్రకాళీ భద్రేశ్వరుల యొక్క కళ్యాణోత్సవం ఈరోజు ఈ వేదిక మీద జరగబోతున్న ఈ శుభ తరుణంలో కోటి దీపోత్సవం ఎంతో వైభవంగా మా శృంగేరి జగద్గురువులు భారతీ తీర్థ మహాస్వాముల వారి ఆగమనానికి గుర్తుగా ప్రారంభమై అవిచ్ఛిన్నంగా ఇప్పటిదాకా ప్రతి కార్తీక మాసంలో, అసలు కార్తీక మాసం అంటేనే కోటి దీపోత్సవం అన్న రీతిలో అద్భుతంగా విశేషంగా కొనసాగుతూ ఉన్నది. శ్రీ నరేంద్ర చౌదరి గారు రమాదేవి దంపతుల యొక్క అవిశ్రాంత కృషి, భక్తి, అద్భుతమైనటువంటి ఈ వేదిక ఈ విధంగా మనందరం కూడా అనుభవిస్తూ ఉన్నాం. అయితే కార్తీక మాసంలో దీపం పెడితేనే పుణ్యం వస్తుంది, రోజు వింటున్నాం. ఒక దీపం వెలిగిస్తే చాలు, ఇంకా ఎన్ని పాపాలు చేసినా పర్వాలే. కార్తీక పురాణం చదివితే మీకు ఇదే కనిపిస్తుంది. కానీ ఒక్కడి గుర్తు పెట్టుకోండి, శ్రీమద్ రామాయణంలో ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ఉంది. ధర్మ ఏవ హతో హంతి ధర్మో రక్షతి రక్షితః. మనం ఏం చేసినా ధర్మం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఈ రోజున ఆడంబరాలు విపరీతమైపోయాయి. వరలక్ష్మి వ్రతం చేసుకుంటే చేసుకునే పూజ తక్కువ, ఆడంబరం ఎక్కువ, ప్రదర్శన ఎక్కువ, ముఖాల బొమ్మలు ఎక్కువ. దాన్ని ఇష్టమున్నట్టుగా సోషల్ మీడియాలో పెట్టుకోవడం వరకు వెళ్తున్నాం. దేవాలయానికి వెళ్తే భక్తి తక్కువైపోయి మనం సొంత ప్రదర్శన అధికమైపోతోంది. భక్తి పెరుగుతోందా లేకపోతే ఆడంబరం పెరుగుతోందా? అసలు ధర్మం అనేటువంటి మాటకు స్థానం ఎక్కడుంది? ఆలోచించండి. ఎన్ని చేసినా ధర్మం అనేటువంటిది కనుక విడిచిపెడితే ఇవేవీ మనకు పనికి వచ్చేవి కాదు. చతుర్విధ పురుషార్థముల్లో మొదటిది ధర్మం అండి.
అందుకే ధర్మంతో అనుసంధానమైనప్పుడే డబ్బనేటువంటిది మనకు సుఖాన్నిస్తుంది. ధర్మంతో అనుసంధానమైనప్పుడే కామం అనేటువంటిది మనకు మోక్షానికి గమ్యస్థానమవుతుంది. అర్థకామాలు రెండు ధర్మాన్ని విడిచిపెట్టి పరిగెత్తితే మన జీవితానికి అర్థం లేదు. ఈ రోజునేమైపోయింది అంటే ధర్మాన్ని ఎవడూ పట్టించుకోవట్లే. ధర్మం చెప్పేది కాదండి, సత్యం వద ధర్మంచర మనకు శాస్త్రం చెప్పింది. సత్యాన్ని మాట్లాడాలి, ధర్మాన్ని ఆచరించాలి. దీపోత్సవంలో మనం దీపం పెట్టేస్తే చాలా పుణ్యం వస్తుంది, పుణ్యం వస్తుంది, రాదని కాదు. కానీ దీపం పెట్టేటువంటి వ్యక్తి తన నిజ జీవితంలో ధర్మాచరణ చేస్తున్నాడా లేదా ఒక్కసారి హృదయం మీద చేయి వేసుకొని, ఎందుకంటే దీపం అంటే సాక్షాత్తు పరబ్రహ్మ పరమేశ్వరి స్వరూపము, సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. ఎందుకంటే మీరు వెలిగిస్తున్నటువంటి దీపం చైతన్యానికి ప్రతీక అయితే ఆ చైతన్యమే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాలాత్రిపుర సుందరి, రాజరాజేశ్వరి స్వరూపం. ఒక పక్క అమ్మ స్వరూపమైనటువంటి జ్ఞానదీపాన్ని వెలిగిస్తూ చేసేవన్నీ అధర్మమైనటువంటి పనులైతే మీరు కాపాడబడతారా లేదా? ఒక్కసారి రామాయణ భారత భాగవతాలను తెరచి చూడండి. ఆఫ్ నాలెడ్జ్తో శాస్త్రం ఏమాత్రం తెలియనటువంటి వ్యక్తులు ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో ఎలా పడితే అలా, ఎటు పడితే అటు, సంప్రదాయం లేదు, ఆచారం లేదు, ధర్మం లేదు, అన్నింటికీ. అందుకే హిందూ ధర్మాన్ని పాడు చేసేది ఎవరా అని ఆలోచిస్తే దానిలో 90% హిందువులే పాడు చేస్తున్నారండి. ఈ మాట నేను చెప్పుకోవటానికి సిగ్గుపడుతూ ఉన్నా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ధర్మాన్ని విడిచిపెట్టి, సనాతన ధర్మాన్ని విడిచిపెట్టి మీరు ఏం చేసినా లాభం లేదు. సనాతన ధర్మం, సనాతన ధర్మం అనేటువంటి మాట ఈ మధ్య మనం చాలా సందర్భాల్లో వింటూ వస్తున్నాం. అసలు ఏమిటి సనాతన ధర్మం? సనాతన ధర్మం అంటే శాశ్వతమైనటువంటి ధర్మం.
మనం ఉంటాం, కొన్ని రోజులు వెళ్ళిపోతాం. మనకంటే ముందు మన తండ్రి ఉన్నాడు, మన తండ్రి కంటే ముందు మన తాత ఉన్నాడు, మన తాత కంటే ముందు మన ముత్తాత ఉన్నాడు. మన వంశంలో చాలామంది మూల పురుషులంతా కూడా వెళ్ళిపోయారు. కానీ వెళ్ళిపోయినప్పటికీ ఒక వ్యవస్థ అంటూ ఉందే, ఆ వ్యవస్థ ఎంతోమంది త్యాగధనుల చేత కల్పించబడ్డది. కాబట్టి అటువంటి సనాతన భారతీయ వ్యవస్థ ఏదైతే ఉన్నదో ఎంతోమంది మహర్షులు, పీఠాధిపతులు, ధార్మికులు, ఉపాసనా పరులు ఎంతోమంది ప్రచారానికి నోచుకోకుండా అంతర్గతంగా అంతర్ముఖ సాధనతో కర్మభూమి దివ్యధాత్రి యందు ఈ రోజున అనుష్ఠానం చేస్తున్నటువంటి ఆ వ్యక్తుల యొక్క తప ఫలితంగా ఈ రోజున ఈ దేశంలో మనమందరం కూడా ఆనందాన్ని, సుఖాన్ని అన్నీ కూడా పొందుతూ ఉన్నాం. కానీ చాలామంది కూడా తెలియక ఈ మధ్య చాలా తప్పులు చేస్తూ ఉన్నారు. ఏమిటి ఆ తప్పులు అంటే, చేసే పూజల్లో భక్తి కనిపించట్లే, శూన్యమైపోతోంది, ప్రదర్శన ఎక్కువైపోయింది, ఆడంబరం ఎక్కువైపోయింది, ఆచారం పూర్తిగా అడుగంటిపోయింది, సనాతన ధర్మం అనేటువంటి విషయాన్ని మర్చిపోయాము. కేవలము వ్యక్తిగతమైనటువంటి ప్రచారము, వ్యక్తిగతమైనటువంటి ప్రలోభాదులకే లోబడిపోయి మన ధర్మాన్ని మనమే పాడు చేసుకునేటువంటి హీన స్థితిలోకి ఇవాళ మారిపోయాము.